శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున మీనరాశిలోకి ప్రవేశించబోతున్న శుక్రగ్రహ ప్రభావం వివిధ రాశుల వారి మీద ఎటువంటి ప్రభావం చూపుతుంది అని పరిశీలించే ప్రయత్నంలో ఈ మీనరాశి శుక్రగ్రహానికి ఉచ్చరాశి, అదే రాశిలో శుక్రుడు ఉచ్చ పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే సుదీర్ఘకాలం పాటు జనవరి ఇరవై ఎనిమిదిన ప్రవేశించినటువంటి శుక్ర భగవానుడు మీనరాశిలోకి మే ముప్పై ఒకటో తారీఖు వరకు, అంటే సుమారు నూట ఇరవై నాలుగు రోజుల పాటు మీనరాశి అందే సంచారం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇదే రాశిలో మార్చి రెండో తారీఖు నుంచి ఏప్రిల్ పదమూడు మధ్యలో ఇక నలభై మూడు రోజుల పాటు, అంటే మార్చి రెండు నుంచి ఏప్రిల్ పదమూడు మధ్యలో శుక్రగ్రహం వక్రించడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా అతి తక్కువగా శుక్రగ్రహం సుమారుగా పద్దెనిమిది నెలలకి రెండు సంవత్సరాలకి ఒకసారి వక్రించడం జరుగుతూ ఉంటుంది. అందుకనే మన జాతకాల పరిశీలనలో రేరుగా శుక్రగ్రహం వక్రగమనం కనబడుతూ ఉంటుంది. అది ఒక ఎవరి జన్మజాతకంలో అయినా శుక్రుడు వక్రించి ఉంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు వారి జీవితంలో జరగడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వివాహం, ప్రేమ, సంతానం ఈ విషయాల్లో కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు జరిగే సూచనలు ఉన్నాయి. ఈ విధంగా ఇదే రాశిలో నలభై రో మూడు రోజుల పాటు వక్రించి ఉండడం అనేది చాలా బలవంతుడు అవుతాడు అనమాట. అసలే మీనరాశి శుక్రగ్రహానికి ఉచ్చరాశి, దానితో వక్రగమనం అంటే శుభగ్రహాలు వక్రగమనం పొందినప్పుడు అత్యంత బలవంతులై ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇక ఇదే రాశిలో ఉన్నటువంటి రాహుతో కలయడం, అలాగే మే ముప్పై ఒకటి అంటే ఇంచుమించుగా మనకి మార్చి ఇరవై తొమ్మిదిన శని భగవానుడు కూడా మీనరాశిలో ప్రవేశించడం, అంటే ఇక్కడ షష్టగ్రహ కూటమి ఇదే రాశిలో ఏర్పడుతుండగా ముందుగా మనకి ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడే ముందుగానే శుక్రగ్రహం అందులో ప్రవేశించడం జరిగింది. ఆల్రెడీ రాహు అక్కడ చాలా కాలంగా కూర్చోవడం జరిగింది. సో ఇదే సమయంలో ఇంచుమించుగా మనకి మార్చి పదమూడో తారీఖున ఈ రవి మీనరాశిలో ప్రవేశిస్తూ శుక్రమౌఢ్యం ప్రారంభం అవుతూ ఉంటుంది. అంటే శుక్రమౌఢ్యం ప్రారంభం అవడంతోనే ముఖ్యంగా శుభకార్యాలు చాలా వరకు ఆ సమయంలో చేయడం, అంటే గురుమౌఢ్యంలో వివాహాలు చేయడం, శుభకార్యాలు చేయడం, అలాగే శుక్రమౌఢ్యంలో ఇంపార్టెంట్గా వివాహాలు శుభకార్యాలు కూడా చాలా వరకు శుక్రుని యొక్క బలం ఉండదు కాబట్టి మనం ఆ సమయంలో చేయడం జరగదు. అంటే దీన్ని బట్టి మనకి సూక్ష్మంగా అర్థమయ్యేది ఏంటంటే గురువుకి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఎంత ప్రాధాన్యత ఉందో శుభకార్యాల విషయంలో, శుక్రగ్రహానికి కూడా అంతే ప్రాధాన్యత ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా ఈ శుక్రుడు సంబంధించినటువంటి బలహీనత ఎవరి జన్మ జాతకంలో ఉంటే శుక్రుడు నీచ స్థితిలో ఉన్న, పాపగ్రహాలతో కలిసిన, శత్రుస్థానంలో ఉన్న, లేదా ఏ గ్రహంతో కలవకుండా విడిగా ఏదైనా శత్రుస్థానంలో ఉంటే, అంటే ముఖ్యంగా శుక్రుడు కుజుని యొక్క రాశుల్లో కానీ శని యొక్క రాశుల్లో ఉన్నప్పుడు జాతకుడికి వివాహం ఆలస్యం అవడం, అలాగే వివాహం తర్వాత భార్యతో సరైనటువంటి అవగాహన లేకపోవడం, చాలా సందర్భాల్లో శుక్రుడు జాతకంలో కంబస్ట్ అయినా రాహుతో కలిసిన బలహీనపడిన అనారోగ్యంతో ఉన్నటువంటి భార్య రావడం వల్ల జాతకుడు పెద్దగా సుఖ సంతోషాలు పొందలేకపోతుంటాడు. అలాగే శుక్రుడు మరీ బలహీనమై రవితో కంబస్ట్ అయి ఉండి పాపగ్రహ వీక్షణ ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో వివాహం కూడా జరగదు. నలభై ఐదు యాభై సంవత్సరాలు వచ్చినా కూడా వివాహం జరగకుండా ఉండడానికి శుక్రగ్రహమే ప్రధాన కారణం అవుతుంది. అలాగే ఎన్ని వివాహాలు చేసుకున్నా, రెండు మూడు వివాహాలు చేసుకున్నా భార్య సరిగ్గా అతనితో కాపురం చేయకపోవడం, వేరే వారితో వెళ్ళిపోవడం లాంటివి కూడా శుక్రుని బట్టే ఉండడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు లేటుగా అంటే ఒక కొంతమంది భార్య చనిపోయినా ఒక డెబ్బై సంవత్సరాలు వయసు వచ్చినా కూడా వివాహం చేసుకుందామనే ఆలోచన కూడా శుక్రగ్రహ కారణం వల్లే రావడం జరుగుతూ ఉంటుంది. అసలు ఒక వ్యక్తి జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలన్నా, ధనం సంపాదించాలనే ఆలోచన, వివాహం చేసుకోవాలనే ఆలోచన, గృహ నిర్మాణం అయితేనే, వాహనం అయితేనే, ఆఖరికి పరిశుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించాలన్నా కూడా జాతకంలో శుక్రుని యొక్క స్థితిని బట్టే ఆధారపడి ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా మరి ప్రస్తుతం ఈ మీనరాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి శుక్ర భగవానుడు అక్కడ అంటే ముందుగా ఈ జనవరి ఇరవై ఎనిమిది వెంటనే రాహుతో కలియడం వల్ల ఎటువంటి ప్రభావం చూపడం జరుగుతుంది, దాని తర్వాత శని భగవానుడు ఎంటర్ అయినప్పుడు అక్కడ పరిస్థితి ఏ విధంగా మారుతుంది, రవి వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుంది. అంటే ఒక గ్రహం మిత్రగ్రహాలతో కలిసినప్పుడు మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. శత్రుగ్రహంతో కలిసినప్పుడు కంప్లీట్గా పాప ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ మిక్స్డ్గా ఉన్నప్పుడు ఏ గ్రహం ఎంత బలం ఉన్నదో నిర్ణయించి మరి వివిధ రాశుల వారి మీద ఈ ప్రభావం రాబోయే నూట ఇరవై నాలుగు రోజులు ఏ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఫైనల్గా జాతకం కంప్లీట్గా ఎటువంటి పరిహారాలు చేసుకుంటే జాతకుడు ఇటువంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. ముఖ్యంగా శుక్రుడు అటు ఫైనాన్స్ డబ్బు విషయంలోనూ, అలాగే వైవాహిక జీవితం విషయంలో ముఖ్యంగా శుక్రుడు ధనం, బంగారం, షేర్లు, అలాగే భార్య, అక్రమ సంబంధాలు, ప్రేమ వ్యవహారాలు, పరస్త్రీ వ్యామోహం, అలాగే స్థిరాస్తి సంపాదన, విశేషమైనటువంటి గొప్ప గొప్ప ఆస్తులు కూడబెట్టడం, అలాగే లగ్జరీ కార్సు, కొంతమంది ఈ మధ్యకాలంలో హెలికాప్టర్లు, చిన్న చిన్న విమానాలు కూడా కొనుక్కోవడం జరుగుతుంది. అటువంటి అన్నిటికీ కూడా శుక్రుడే కారణమవుతుంటాడు. శుక్రగ్రహ అనుగ్రహం లేనిదే జాతకుడు సరైనటువంటి వస్త్రాలు కూడా ధరించలేడు, కనీసం రోజు స్నానం కూడా చేయలేడు అన్నమాట. సో ఈ విధంగా ఉంటే మరి శుక్రుడి ఒక్కడికే తెలిసినటువంటి ఏకైక విద్య మృత సంజీవిని విద్య. అంటే చనిపోయిన వాడిని బతికించే శక్తి ఒక శుక్రగ్రహానికే రావడం జరుగుతుంది. అంటే ప్రస్తుత సమాజానికి మనం దాన్ని వేసుకున్నప్పుడు ధనం లేని వాడికి, బీదవాడికి ధనం ఇవ్వాలన్నా, అలాగే సంతానం లేని వాడికి సంతానం ఇవ్వాలన్నా, వివాహం కాని వాడికి వివాహం చేయాలన్నా, అసలు జీవితం మీదే విరక్తి ఉన్నవాడికి తిరిగి జీవించాలనే ఆశ కలగాలన్నా కూడా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. అంటే ఇలా శుక్రుని కోసం చెప్తే చాలా వరకు ఉంటుంది. మనం ఇది ఈ శుక్రుడు వివిధ గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు పరిస్థితి అంతా కూడా ఇంకా మిగతా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం శుక్ర రాహుల కలయిక వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉంటుందన్న విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారికి దశమ స్థానంలో ఏర్పడినటువంటి శుక్ర రాహుల కలయిక ఏ విధంగా ఉంటుంది అని పరిశీలించే విషయంలో శుక్రుడు మిథున రాశి వారికి యోగకారకుడు. అంటే మొత్తం మీద అటు మిథున రాశి వారికి గ్రహాలు అంటే అనుకూలమైన గ్రహాలు పరిశీలించినప్పుడు రాశ్యాధిపతి బుధుడికి కేంద్రాధిపత్య దోషం రావడం వల్ల న్యూట్రల్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే శని పరిశీలించినప్పుడు భాగ్యాధిపతి అయినప్పటికీ కూడా అష్టమాధిపత్యం వల్ల ఇబ్బందులు కష్టాలు తప్ప తర్వాత మంచి చేస్తూ ఉంటాడు. ముందు ఇబ్బంది పెట్టి తర్వాత మంచి చేస్తూ ఉంటాడు. అంటే మనం చేసినటువంటి కర్మ పరిపూర్ణమైన తర్వాత మంచి శుభాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక మరి శుక్రుడు పంచమ వ్యయాధిపతిగా మరి పంచమ స్థానం తులారాశి మూల త్రికోణ రాశి అవ్వడం వల్ల వ్యయభావం మరి పెద్దగా అది న్యూట్రల్ స్థానం కాబట్టి ఏకైక శుభగ్రహం మన మిథున రాశి వారికి శుక్రగ్రహం. శుక్రుడు వాళ్ళకి పంచమాధిపతి అవ్వడం వల్ల వీరి యొక్క ఆశయాలు వీరి యొక్క ఆశయాలు కోరికలు కూడా చాలా ఉన్నత స్థాయిలోనే ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎప్పుడైనా ఒకరి యొక్క ఎయిము, వారి యొక్క ఉద్దేశం బలంగా ఉన్నప్పుడు వారి డెస్టినేషన్ కూడా అంత బలంగానే ఉంటుంది. అందుకనే వీళ్ళు చిన్నప్పటి నుంచే జీవితంలో ఉన్నత స్థాయికి రావాలని, జీవితంలో ఉన్నటువంటి సౌకర్యాలు అనుభవించాలంటే ఒక ఖరీదైన వాహనం కొనుక్కోవాలి, విదేశంలో స్థిర నివాసం ఏర్పరచుకోవాలి, అలాగే తన పిల్లలకి కానీ తల్లిదండ్రులకు కానీ చాలా బాగా చూసి వాళ్ళకి మంచి కంఫర్ట్స్ ఇవ్వాలి అని కోరుకుంటూ ఉంటుంటారు. అలాగే ఎక్కువ ఏదైనా కళారంగంలో కృషి చేస్తున్న వారికి మంచి టెక్నాలజీ టాలెంట్ కలిగి ఉంటారు అన్నమాట. అంటే శుక్రుడు చాలా విద్యావంతుడు, సకల శాస్త్రాలు తెలిసినవాడు. అయితే శుక్రుడు ఎందుకంటే అంటే రాక్షసులకి సపోర్ట్ చేయడం అంటే, రాక్షసు గురువుగా మారడం అంటే వాళ్ళు దేవతల చేత అన్యాయంగా మరి ఇబ్బంది పడడం వల్ల, వాళ్ళకి రావాల్సింది ఇవ్వకపోవడం వల్ల అంటే మరి శుక్రుడు వారి తరపున నిలబడడం జరిగింది. అంటే అతను ఒక ఎవరైతే వీక్గా ఉంటారో, ఎవరైతే మోసపోతుంటారో, ఎవరైతే అన్యాయానికి గురవుతుంటారో వాళ్ళ తరపున నిలబడడం జరుగుతూ ఉంటుంది ఈ శుక్రగ్రహ జాతకులు అన్నమాట. అందుకని ఏంటంటే శుక్రుడు ఈ విధంగా మరి ఎవరికైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళని ఆదుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అందుకని ఎక్కువగా మరి ఈ మీనరాశి వారికి హెల్పింగ్ నేచర్ ఉంటుంది. ఎవడన్నా బాగా చదువుకున్నాడు, పాపం వాడికి ఏదో ఉద్యోగం రావట్లేదు అంటే వాడికి ఏదో సహకరించి అవసరమైతే వాడికి చదువు చెప్పించి ఏదైనా ఉద్యోగం చేసే ప్రయత్నంలో వాడి కొరకు ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. అందుకనే పంచమ స్థానాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడికి వ్యయాధిపత్యం కూడా ఉన్నది. అంటే సాధారణంగా ఇష్టమైన వారి కోసం, ప్రేమించిన వారి కోసం, వారిలో ఉన్నటువంటి ఆనందం కొరకు, బలహీనత కొరకు, లేదంటే వారిలో ఉన్నటువంటి విద్వత్తు కొరకు చాలా, అంటే ఏదన్నా ఒక జాతకుడు ఒక కొత్తగా కనుక్కొని ఏదైనా ఒక విషయాన్ని కనుక్కునేటప్పుడు అనేక ప్రయోగాలు చేయవలసి ఉంటుంది. ఏదో ఒక వైద్యంలో ఏదో క్యాన్సర్ వ్యాధికి మందు కనుక్కుందామని ఒక ప్రయత్నం చేస్తున్నాడు, చాలా వరకు అది సక్సెస్ అయింది, కానీ అనేక ప్రయోగాలు చేయవలసి ఉంటుంది. ఈ విధంగా వారిలో ఉన్నటువంటి టాలెంట్ను రుజువు చేసుకునే విషయంలో దాని కొరకు చాలా ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మరి వారి యొక్క టాలెంట్ అంటే వాళ్ళు ఒక సినిమా తీద్దామని ఉన్నా, కొత్తగా వ్యాపారం చేద్దామని ఉన్నా, బాగా సౌకర్యవంతమైన గృహం కొనాలన్నా ఈ సమయంలో జాతకుడు దాన్ని కొనడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ పంచమ స్థానాధిపతి ఉచ్చులోకి వచ్చాడు. దానివల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. అది సినిమా రంగమా, మీడియా రంగమా, కెమెరా, సాఫ్ట్వేరా, ఏదైనా మెడికల్గా ఉండి కనుక్కోవడమా, కొత్త విషయాలు కనిపెట్టడమా, లేదంటే ఏదైనా ఒక పాట, ఒక స్క్రిప్టు, ఒక కథ, ఒక నవల, ఏదో ఒకటి మీరు జీవితంలో గొప్పగా సాధించాలనుకోవడానికి ఇది ఒక సమయం అన్నమాట. అంటే మే ఇరవై ఎనిమిది నుంచి, అంటే జనవరి ఇరవై ఎనిమిది నుంచి మే ముప్పై ఒకటి మధ్యలో మీరు ఏదనుకున్నా కూడా దాన్ని సక్సెస్ఫుల్గా సాధించే అవకాశం ఉంది. అంటే దశమ స్థానంలోకి ఉచ్చ శుక్రుడు రావడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ రెండు రకాలుగా మనకి మీలో ఉన్నటువంటి టాలెంట్ ఉపయోగించి దాన్ని పైకి తీసుకుని వచ్చే ప్రయత్నం జరుగుతుంది. అది సినిమా తీయచ్చు, స్క్రిప్ట్ రాయొచ్చు. అలాగే మీ పిల్లల్ని, మీ సంతానాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో చాలా ఖరీదైనటువంటి స్కూల్లో జాయిన్ చేయడం కానీ, లేదా ఉన్నత విద్య కొరకు, వివాహం కొరకు చాలా హై స్టాండర్డ్గా వాళ్ళని లివింగ్ చేసే విధంగా పెళ్లి చేయడం కానీ, కాలేజీలో చేర్పించడం కానీ, ఒక మెడికల్ సీట్ ఇప్పించడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే వ్యయాధిపతిగా దశమ స్థానంలోకి రావడం వల్ల మీరు కూడా ఉద్యోగ విషయంలో మారే అవకాశం ఉంది. అంటే అప్పటిదాకా వ్యాపారం చేస్తున్న వాళ్ళు, కన్సల్టెంట్గా ఉన్నవాళ్ళు ఏదైనా సంస్థలో ఉద్యోగంలో చేరడం కానీ, ఉద్యోగంలో ఉన్నవాళ్ళు స్వతంత్రంగా ఏదైనా కన్సల్టెన్సీ అంటే ఇప్పటిదాకా అనుభవం లేని కొత్తగా వెళ్ళే అవకాశం ఉంది. అంటే ఏదైనా చేయగలిగే టాలెంట్ ఉంది కాబట్టి ఒక నిర్మాతగా మారచ్చు, ఒక డైరెక్టర్గా మారచ్చు, ఒక రచయితగా మారచ్చు, ఒక ఇన్స్ట్రక్టర్గా మారచ్చు. బట్ ఏదైనా శుక్రుడు ఉచ్చస్థితి మిమ్మల్ని కంప్లీట్గా మీ యొక్క స్థాయి మారుస్తుంది. గతంలో ఉన్నటువంటి స్థితి నుంచి సంపూర్ణంగా మార్చడం జరుగుతుంది. అంటే మీ జీవన విధానం, లైఫ్ స్టైల్ కూడా మారడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే దీర్ఘకాలంగా ఉంటాడు, ఏదో నెల రోజుల్లో ఉంటే జరగచ్చు, జరగకపోవచ్చు. కానీ సుమారుగా నాలుగు నెలలు ఒకే రాశిలో ఉచ్చ స్థితిలో గ్రహం అన్నది ఒక సాధారణ విషయం కాదు.
ఒక అద్భుతమైనటువంటి పంచమహాపురుష యోగం ఏర్పడడం జరుగుతుంది. ఆ కారణం వల్ల జాతకుడు ఉద్యోగం మారడం, అప్పటిదాకా చేయని వృత్తిలోకి మారే అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. ఏదైనా సక్సెస్ఫుల్గా ఉంటుంది. దానికి రాహు కలగడం వల్ల అంటే మీ యొక్క ఆదాయం కూడా విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఏదైనా సరే జాతకంలో గోచారరీత్యా జన్మజాతక రీత్యా ఏర్పడినటువంటి దోషాలని చిన్న చిన్న పరిహారాలతో దాన్ని పరిష్కరించుకోవడం అన్నది కేవలం మన శాస్త్రాన్ని రచించినటువంటి పరాశరుల వారే చెప్పడం జరిగింది. అంటే ప్రతి సమస్యకి ఒక పరిష్కారం చెప్పడం జరిగింది. మనం తెలుసుకోవాల్సిందల్లా అంటే ఇప్పుడు ఏ గ్రహానికి మనం పరిష్కారం చేసుకుంటే ఈ పరిస్థితి నుంచి బయటపడతాం అన్నది మనకి శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం రాహువు శుక్రుడు గురించి తెలుసుకోవడం జరిగింది. అంటే ఏదన్నా రాహువు బాధించే గ్రహం తన పనే సూర్యచంద్రులనే ఇబ్బంది పెడుతుంటాడు, ఇంకా శుక్రుడు పెద్ద లెక్కలో కాదు కదా. అయితే ఏంటంటే ఇందులో రాహుగ్రహానికేమో మనం తన యొక్క పవర్ను తగ్గించే విధంగా రాహుకి పరిహారం చేసుకోవాలన్నమాట. అలాగే శుక్రుడి యొక్క స్ట్రెంత్ పెంచాలన్నమాట. అంటే రాహు ప్రభావం నుంచి పెట్టాలంటే శుక్రుడి యొక్క బలం పెరగాలి. అంటే అటువంటి వ్యామోహానికి వెళ్లకుండా శుక్రుడు పవర్ఫుల్ అవ్వాలన్నమాట. అంటే ఒక గ్రహం దానం వల్ల ఏంటంటే అది మనకి తగ్గుతుంది దాని పవరు. మనం స్తుతించడం వల్ల అంటే మనం అమ్మవారికి సహస్రనామాలు, వెంకటేశ్వర స్వామికి ఇవన్నీ సహస్రనామాలు, సుప్రభాతాలు ఇవన్నీ కూడా మనం పొగడ్తల ద్వారా అంటే అందులో ఉన్న చెప్పడం వల్ల అతనికి వాళ్ళ పవర్ అర్థమవుతూ ఉంటుంది అన్నమాట. అందువల్ల శుక్రగ్రహం మీరు డెవలప్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే శుక్రగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలనుకున్న వాళ్ళు ముఖ్యంగా విష్ణు సహస్రనామం చదువుతూ అందులో ఉన్నటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని, దాని తర్వాత కనకధార స్తోత్రాన్ని పారాయణ చేయవలసి ఉంటుంది. శ్రీ సూక్తం కూడా ఓకే. అంటే మీరు ఏదైనా అమ్మవారిది పఠించండి, కానీ విష్ణుమూర్తిని పఠించకుండా, స్తుతించకుండా, విష్ణు సహస్రనామం చదవకుండా, కనీసం గోవిందనామాలు చదవకుండా లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా పొందలేరు. మీరు కనకధార స్తోత్రాన్ని లక్ష సార్లు పఠించిన జీరో ఫలితం. దానితో పాటుగా విష్ణుమూర్తిని కూడా స్తుతించడం వల్ల మీ యొక్క అనుగ్రహం వచ్చి అమ్మవారు మీకు అనుగ్రహించే అవకాశం ఉంది. కాబట్టి మీరు చక్కగా సింపుల్గా విష్ణు సహస్రనామం ప్రతిరోజు వద్దు, నెలకొక్క రోజు మీ యొక్క జన్మ నక్షత్రానికి సాధన తార వచ్చే రోజు ముందు వినండి, పర్వాలేదు, చక్కగా వినండి.
దాని తర్వాత అర్థాలు తెలుసుకోండి, దాని తర్వాత చదివే ప్రయత్నం చేయండి. నామ మాత్రం చేత అనుగ్రహించే దైవం మరి పరమేశ్వరుడు. ఆ విష్ణు సహస్రనామ పుస్తకం మీ చేతిలో ఉన్నా జేబులో ఉన్నా సరిపోతుందన్నమాట. అంత గొప్పగా పనిచేస్తుంది. మీరు ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. మీ కుటుంబంలో మీ యొక్క అంటే మీరు ఎవరు శ్రేయస్సు కోరుకుంటున్నారో వాళ్ళకి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు, బెడ్ రిడన్ అయినప్పుడు, ఇంకా అతనికి డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసే సమయంలో ఈ విష్ణు సహస్రనామం యొక్క పుస్తకాన్ని ఆ పేషెంట్ యొక్క తల కింద, తలగడ కింద పెట్టి చూడండి. ఖచ్చితంగా దాని యొక్క బెటర్ రిజల్టు మీరు కళ్ళెదురుగుండానే చూడటం జరుగుతూ ఉంటుంది. దీంట్లో నమ్మకం ఇంపార్టెంట్. ఇది చేయడం వల్ల శుక్రగ్రహ అనుగ్రహం ఫలించే అవకాశం ఉంది. మరి శుక్రుడు బలంగా ఉండడం వల్ల ఇది లభిస్తుంది. ఇక రాహుగ్రహ అనుగ్రహానికి మీరు మరి ఖచ్చితంగా దానం చేయవలసి ఉంటుంది. దీనికి ముఖ్యంగా మినువులు మినువులు దానం చేయడం వల్ల కానీ, ఇప్పుడు అంటే మనం దానం చేసినటువంటి దాన్ని ఇతరులు ఉపయోగించడం వల్ల ఆ దాన ఫలితం మీకు పొందడం జరుగుతూ ఉంటుంది. అది మీరు ఎవరికన్నా దానం చేయొచ్చు. పర్టికులర్గా ఫలానా వ్యక్తులకే దానం చేయాలనేటువంటి సిస్టమ్ ఏమీ లేదు. ఎవరైతే ఆ దినుసు యొక్క అవసరం ఉంటుందో వారు దాన్ని ఉపయోగించుకొని వారు భుజించడం కానీ వారిని ఉపయోగించుకోవడం వల్ల వారికి మీరు దానం చేయవలసి ఉంటుంది. ఇంకా మీకు రెడీమేడ్గా ఫలితం కావాలంటే ఈ మినప పప్పు నానబెట్టి, అది గారెలు అంటారు కొందరు, వడలు అంటారు కొందరు, దాన్ని చక్కగా రెడీమేడ్గా తయారు చేసి మరి మీకు సాధువులు అవ్వచ్చు, ఆ కార్మికులు అవ్వచ్చు, ఎవరైతే కొద్దిగా బలహీనతతో ఉండి వ్యసనాలకు ఉంటారు కదా, అటువంటి వారికి తినగలిగి తినగలిగినన్ని పెట్టండి. లేదనుకో ఒక నాలుగు, ఎనిమిది, పద్దెనిమిది ఏదైనా వాళ్ళు ఇమీడియట్గా తినగలిగేలా పెట్టినా కూడా మీకు రాహుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. లేదనుకోండి సున్నుండలు బ్రహ్మాండంగా పంచిపెట్టండి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా వీలైతే ఏదైనా అమ్మవారు కనకదుర్గ అమ్మవారి టెంపుల్లో ఏదైనా చండీ హోమం లాంటిది జరుగుతున్నప్పుడు అందులో పాల్గొనడం వల్ల మీకు రాహుగ్రహ దోషం నుంచి సంపూర్ణ పరిహారం దొరికే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా మీ యొక్క నమ్మకాన్ని బట్టి చిన్నదైనా ఫలితం ఇవ్వడం జరుగుతుంది. నమ్మకం లేకుండా గుళ్ళో డబ్బులు కట్టేసామండి, అక్కడ అమౌంట్ పంపేసామండి అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫలితం వచ్చే అవకాశం లేదు. ఏదైనా నమ్మకం ఇంపార్టెంటు. స్వస్తి.